హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితబాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసినా తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనిప్పుడు శాస్త్రీయ జన విజ్ఞానం అనే ఈ అంశాన్ని, గ్రహణాలు గ్రహించాల్సిన వాస్తవాలు అనే దాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను వినండి. శాస్త్రీయ జన విజ్ఞానం, గ్రహణాలు గ్రహించాల్సిన వాస్తవాలు ఇక వినండి. సూర్యుడు మండే నక్షత్రం, నిరంతరం మండుతూనే ఉంటుంది. నిమిషానికి 24 లక్షల టన్నుల పదార్థాన్ని కాంతి రూపంలో ప్రదేశంలోకి విరజిమ్ముతూ ఉంటుంది. దానిలో వేడి అత్యధికం 10,000 నుండి 2,76,000 ఫారిన్ హీట్ కలిగి ఉంటుంది. సూర్యుని వ్యాసం 8,060,000 మైళ్ళు. సూర్యుని మీద భూములను పేర్చుకుంటూ పోతే 109 భూమిలు భూఖండాలు పడతాయి. భూమి కన్నా 13 లక్షల రెట్లు పెద్దది. భూమి సౌరమండలంలో ఒక గ్రహం. నక్షత్రం ప్రస్తుతం మండేది. గ్రహం అంటే మండి మండి చల్లబడింది. అంటే గ్రహానికి దీనికి మండే స్వభావం లేదు. ఇలాంటి గ్రహాలు సౌరమండలంలో దాదాపు 12 ఉన్నాయి. దీని వ్యాసం 7,921 మైళ్ళు. సూర్యుని నుండి 9,30,00,000 సగటు దూరంలో ఉంది. ఇది సూర్యుని చుట్టూ తిరగటానికి పట్టే కాలం 365 రోజుల 26 గంటలు. తన చుట్టూ తాను తిరగడానికి పట్టే కాలం 24 గంటల 56 నిమిషాల 4 సెకండ్లు. ఇది సౌరమండలంలో భాగంగా సూర్యుని చుట్టూ నిరంతరం తిరుగుతుంటుంది. విశ్వమంతా ఒకదాని చుట్టూ వేరొకటి తిరుగుతూనే ఉంటాయి. అదే విశ్వం అంటే. చంద్రుడు భూమికి ఉన్న ఏకైక ఉపగ్రహం. చంద్రుని వ్యాసం 2,160 మైళ్ళు మాత్రమే. భూమికి సగటున 23,83,055 మైళ్ళ దూరంలో ఉండి 27 రోజుల 7 గంటల 43 నిమిషాల 12 సెకండ్లకు ఒకసారి తన చుట్టూ తాను తిరుగుతుంది. ఇదే సమయంలో భూమి చుట్టూ తిరుగుతుంది. ఈ ద్విచలనం వలన 2 నెల పొడుపుల మధ్య కాలం 29.5 రోజులు.
చంద్రుని కంటే భూమి, భూమి కంటే సూర్యుడు, సూర్యుని కంటే గెలాక్సీలు, గెలాక్సీల కంటే విశ్వం లక్షల కోట్ల రెట్లు పెద్దవి. మనం భూమి మీద నుండి గమనిస్తే వాటి స్థానాలు మారుతున్నట్లు కనిపించదు. కానీ వాస్తవంలో చాలా పెద్దగా నిరంతరం వాటి స్థానాలు మారుతూనే ఉంటాయి. ఇక అసలు విషయానికి వద్దాం. సూర్య చంద్రగ్రహణాలు మనం ఉన్నా లేకున్నా జరిగేవే. ఇది నిరంతర ప్రక్రియ. సూర్యుని చుట్టూ భూమి, భూమి చుట్టూ చంద్రుడు తిరగటం మామూలే. అందుకే ప్రజలు రాత్రి పగలు రాత్రి ఏర్పడుతున్నాయని గమనించాలి. ఇవి సరళ రేఖలో కాకుండా 5 డిగ్రీల వ్యత్యాసంతో తిరుగుతుంటాయి. అలా వ్యత్యాసం లేకుంటే ప్రతి అమావాస్య పౌర్ణమి నాడు గ్రహణాలు ఏర్పడేవి. సూర్యుడు, భూమి, చంద్రుడు ఇలా తిరిగేటప్పుడు 5 డిగ్రీల తేడాతో ఒకే సరళ రేఖ మీదకు వస్తాయి. 5 డిగ్రీల తేడా లేకుండా ఒకే సరళ రేఖ మీదకు వచ్చినప్పుడు సూర్యుని కాంతి భూమికి చేరకుండా చంద్రుడు అడ్డు వస్తాడు. అదే సూర్యగ్రహణం అంటే. అది అమావాస్య నాడే వస్తుంది. కారణం, చంద్రుని వెలుగు ముఖం భూమి వైపు కాక సూర్యుని వైపు ఉండటమే. సూర్యునికి చంద్రునికి మధ్య భూమి అడ్డు వస్తే చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇది పౌర్ణమి నాడే రావటానికి కారణం చంద్రుని పూర్తి వెలుగు ముఖం భూమి వైపు ఉండటమే. చంద్రుడు సూర్యకాంతినే ప్రతిబింబిస్తాడు. ఇవే గ్రహణాలంటే. ఇలాగే ఏర్పడతాయి. సూర్యచంద్రగ్రహణాలు పట్టి గడియలను చెడ్డవి అనే దాంట్లో అర్థమే లేదు. ఒక గ్రహణానికి మరొక గ్రహణానికి మధ్య వ్యవధిని సారోస్ అంటారు. సారోస్ జరగడానికి 6585 రోజుల 8 గంటలు పడుతుంది. ఈ గ్రహణాలు చక్రీయ బంధంలోనే నిర్ణీత గడువులోనే జరుగుతుంటాయి. ఇది గ్రహణాల వాస్తవ విశ్లేషణ. కాగా నేడు గ్రహణం అంటే అరిష్టమని దేవాలయాలను మూసివేయటం దీనికి పరాకాష్ట. రాహుకేతువులు రాక్షస గ్రహాలని, అవి సూర్యచంద్రులను మింగుతాయని మన సంప్రదాయ ఆలోచన. రాహుకాలం కేతుకాలం చెడ్డవనటం మన అజ్ఞానమే. ఆంజనేయుడు పైకి చూసి ఉదయించే సూర్యుని చూసి పండని భావించి సూర్యుని మింగాడని, అతను వదిలితేనే గ్రహణం వీడుతుందని ఆయనకు పూజలు చేయటం, వేడుకోవటం ఎంతవరకు హేతుబద్ధం? గ్రహణాల కాలంలో రాహుకేతువులు సూర్యుని చంద్రుని వదలగొడటానికి డప్పులు డమారాలు మోగించటం ఏమిటి?
ఎక్కడో 2160 మైళ్ళ దూరంలోని చంద్రునికి రాహుకి వినిపిస్తాయా మన డప్పులు గోల? అలాగే ఎక్కడో ఉన్న సూర్యునికి కేతువుకి వినిపిస్తాయా మన డప్పులు మోతలు? గ్రహణాలకు మంచి చెడేమిటి? మనిషికి గ్రహణం పట్టడం ఏమిటి? వరుసగా వైఫల్యాలు జరుగుతుంటే వాడికి గ్రహణం పట్టిందంటారు. అంటే గ్రహణానికి సూర్యుడు చంద్రుడే కాదు, మనుషులకు పడుతుందట. గ్రహణం పట్టిన వాడికి చెడ్డే కానీ మంచి జరగదనేది స్థిరపడింది. ఇవన్నీ శాస్త్రం లేని కాలంలో ఏర్పడిన భయాలే. నేడు వాటినే ప్రముఖంగా భావించటం పొరపాటు. గ్రహణ కాలంలో గర్భం ధరించిన వారు కదలకూడదనటం వేరొక మూఢనమ్మకం. గోరాగారు గ్రహణ కాలంలో సరస్వతి అదే వారి భార్యను తిప్పి పండంటి బిడ్డను ఎన్నిసార్లు కన్నారు బిడ్డల్ని. ఇది అవాస్తవం నిరూపించాడు ఆయన ఎన్నో ఏళ్ల క్రితం. గ్రహణ కాలంలో హిందువులు నేటికి శుద్ధి కార్యక్రమాలు చేయటం విడ్డూరం. దేవాలయాలను మూసివేయటం, తెరిచిన తర్వాత విగ్రహాలకు అభ్యంగన స్నానాలు చేయించటం ఏమిటి? గ్రహణం వీడే వరకు మనం ఏమీ తినరాదనటం ఏమిటి? గ్రహణానికి ముందే స్నానం చేయటం, వీడిన తర్వాత స్నానం చేయటం, ఇదంతా అయోమయ ఆచారాలే. అందుకే హేతువాద సంఘాలు ప్రజలను విజ్ఞానవంతులు చేయటానికి బహిరంగ ప్రదర్శనలు చేస్తున్నారు. గ్రహణ సమయంలో బహిరంగంగా తినటం, డ్యాన్సులు చేయటం, గర్భిణులను బయట తిప్పటం చేస్తున్నారు. వాటిని సానుకూలంగా చూడాలే కానీ వ్యతిరేక ధోరణితో కాదు. పవిత్ర గంగానది, కృష్ణానదిలో పవిత్ర స్నానాలు చేయించటం మన వెనుకబాటుతనానికి సూచికలు. సహజంగా జరిగే గ్రహణాలకు కారణాలను కనుగొనలేక చిలవలు పలవలు సృష్టించటం, దానిలోకి దైవాన్ని తేవటం అంతా అవాస్తవం. మూఢ విశ్వాసాల్లో మనం ఉన్నాం, మారాలి. మనం మారాలి, సమాజాన్ని మార్చాలి. అప్పుడే మనల్ని మనుషులుగా లెక్కిస్తారు. అసలు చంద్రగ్రహణం అంటే ఏమిటి? చంద్రుడు, భూమి, సూర్యుడు ఒకే గీతలోకి వచ్చి భూమి నీడ చంద్రునిపై పడితే చంద్రగ్రహణం జరుగుతుంది. ఇది పూర్తిగా ఖగోళ శాస్త్ర సంబంధిత సహజ సంఘటన మాత్రమే. చంద్రగ్రహణం గురించి ప్రాచీన మూఢనమ్మకాలు ఎలా ఉన్నాయి? మన సమాజంలో అనాదిగా చంద్రగ్రహణంపై అనేక అపోహలున్నాయి. గర్భిణీలు బయటికి రావద్దు, పిండానికి హాని కలుగుతుందని అదొక నమ్మకం. ఆహారం తినకూడదు, గ్రహణం సమయంలో ఆహారం విషమవుతుందని భావన. గ్రహణం దుష్ఫలితాలు కలిగిస్తుంది, కుటుంబానికి ఆరోగ్యానికి ప్రమాదం వస్తుందని భయం.
పూజలు, మంత్రాలు ఈ సమయంలో ప్రత్యేక పూజలు చేస్తే శక్తులు పెరుగుతాయని నమ్మకం. చంద్రగ్రహణం సూర్యకాంతి అడ్డం పడటం వల్ల జరిగే నీడ ఆట మాత్రమే గ్రహణం అంటే. ఇది మన శరీరానికి, పిండానికి, ఆహారానికి ఎటువంటి ప్రభావం చూపదు. గ్రహణం మొర్రి అనేది గ్రహణం వల్ల రాదు. దగ్గరి బంధువుల్లో, ముఖ్యంగా మేనరిక వివాహాల వల్ల, జెనెటిక్ డిజార్డర్ వల్ల ఆ గ్రహణం మొర్రి వస్తుంది. గర్భిణీలు, చిన్నపిల్లలు సహజంగా జీవనశైలిలో మార్పు లేకుండా ఉండవచ్చు. ఆహారం చెడిపోవటం వంటి విషయాలు శాస్త్రీయంగా నిర్ధారణ కాలేదు. చంద్రగ్రహణం ఒక అద్భుత సహజ దృశ్యం, చూడ్డానికి, అధ్యయనం చేయటానికి మంచి అవకాశం. మూఢనమ్మకాలు భయాన్ని పెంచుతాయి, కానీ శాస్త్రజ్ఞానం నిజాన్ని చూపిస్తుంది. మనం మన పిల్లలకు చంద్రగ్రహణం గురించి శాస్త్రీయ అవగాహన ఇవ్వాలి. అంతేగాని మూఢనమ్మకాలు, మూఢాచారాలు మెదళ్లకు ఎక్కించకూడదు అని అంటూ శాస్త్రీయ జన విజ్ఞానం ఆ క్రమంలో శాస్త్రజ్ఞులు, నాస్తికులు, హేతువాదులు ఈ అంశాన్ని గ్రహణాలు గ్రహించాల్సిన వాస్తవాలు అనే సందర్భ అంశాన్ని అందజేసిన మీదట మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఈ అంశాన్ని వినిపించాను. జ్ఞాన వికాసం కోసం విన్నారుగా, ధన్యవాదాలు.